షిప్లో మెట్లు దిగుతుంటే జారిపడ్డా. సో మా మానుషమ్మ భయపడ్డది పాపం, అనవసరంగా తనతో వీడియో కాల్ చేశాను అనిపించింది.
ఏడోకు.
నాకు దెబ్బ తగిలినా కానీ మానుషమ్మ అమ్మమ్మ దగ్గరికి వెళ్తా అని చెప్పి ఏడుస్తుంది. సో అమ్మమ్మ దగ్గరికి వెళ్ళింది.
ఈరోజు ఫాదర్స్ డే. మానుషమ్మతో ఇంకా హ్యాపీ ఫాదర్స్ డే అని వినలేదు. యాక్చువల్గా షిప్ ఇంటర్నెట్ కొత్త జాయిన్ అయినా కాబట్టి అది ఇంకా పాస్వర్డ్ నాకు రాలేదు. అది రాగానే మేబీ అది వింటాను. బట్ టఫెస్ట్ పార్ట్ ఏంటంటే ఇన్నేళ్ళ నా షిప్పింగ్ కెరియర్లో ఒక ఇంజరీ. మామూలుగా చిన్న చిన్నవి అవుతాయి కట్లట్లా, కానీ ఒక నేను మెట్లు దిగుతున్నప్పుడు, స్టేర్ కేస్ దిగుతున్నప్పుడు, ఇది VLCC అంటే చాలా పెద్ద షిప్. ఇంతకుముందు షిప్స్ దానికి దీనికి కొంచెం స్లాంట్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట ఇట్లా దిగేటప్పుడు. అయితే నేను ఒక చేతితోటి హెవీ ఆబ్జెక్ట్ ఫ్యూల్ ఇంజెక్టర్ అని ఒకటి ఉంటుంది పట్టుకుంటున్నా, ఇంకో చేతి ఇట్లా రైలింగ్కి పట్టుకొని నడుచుకుంటూ కిందకి వెళ్తున్నా. All of a sudden slip అయింది కాలు. అయితే చూసిన వాళ్ళు చెప్తున్నారు, నా చేతిలో ఉన్న హెవీ ఐటమ్ ఇట్లా వెనక్కి వెళ్ళిపోయి నా తల మీద పడి నేను ఇలా కిందికి వెళ్ళిపోయినా. నేను రియలైజ్ అయ్యే వరకు నా నోరు, నాలుక మొత్తం ఇట్లా రెండిట్లా అయితే స్ట్రెస్కి లోన్ అవుతుంది చూడు, ఏదో తెలియని ఒక నొప్పి నోట్లో, నాలుకకి, పళ్ళకి. ఇక్కడ ఒక పెయిన్ లాగా వచ్చింది. చూసుకుంటే ఇట్లా రక్తం ఉంది. తలకి ఏమన్నా అయిందా అని చెప్పి ఒక టెన్షన్ వచ్చింది నాకు, ఎందుకంటే ఆ హిట్ అయింది కదా. సో ఫార్ నాకేం తెలియట్లేదు, బయట అయితే ఏం అవ్వలేదు, లోపల కూడా ఏం అవ్వకుండా ఉండాలి ఆ దేవుడి దయ వల్ల, అంతా నయమైపోవాలి. సో నన్ను వెంటనే ఈసీఆర్కి తీసుకొచ్చి పడుకోబెట్టి చూసిండు. అయితే మా చీఫ్ ఇంజనీర్ అన్నాడు కుట్లేయాల్సి వస్తుంది అని చెప్పి. నాకు అసలే టెన్షన్ ఏమైందా అని రక్తం చూడగానే, కుట్లు అనగానే ఇంకా టెన్షన్. డాక్టర్ ఉంటాడు కదా, వీడియో చేసేయాలి కుట్లు వేయాలంటే. సో తను టెంపరీ ఇక్కడ కాటన్ టేప్ పెట్టి, చార్కోల్ కాటన్ పెట్టి గట్టిగా సీల్ చేసిండు. హోప్ఫుల్లీ ఈరోజు ఓపెన్ చేస్తే తెలుస్తుంది, నార్మల్ అయిపోతే I will be very happy. మెల్లమెల్లగా ఇది కోలుకుంటే. Still I can see some blood stains. But anyway నాకైతే సైకలాజికల్గా పిచ్చెక్కుతుంది. ధైర్యం కావాలి యాక్చువల్గా. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి మనోళ్ళు ఉన్నారని ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. షిప్లోనే ఇట్లాంటిది ఏదైనా అయితే మాత్రం. బట్ స్టిల్ అండ్ మనిషి వాళ్ళు ధైర్యం ఉండాలి కాబట్టి నాకంత మంచిగానే అవుతుందని ఒక గట్టి హోప్. ఎందుకంటే షిప్ దిగి హాస్పిటల్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇంకా నయం ఇక్కడ కొంచెం పెయిన్ ఉంది, మెట్లు ఇట్లా పట్టు కదా, నడుము కొంచెం నొప్పి ఉంది, కానీ అది తొందరగా రికవర్ అవుతుందని తెలుస్తుంది మనకు, తెలుస్తుంది కదా మన బాడీ టైప్ ఎట్లనో. ఎనీవే దేవుడు చిన్న దాంతో అయిపోయేటట్టు చేసిండు.
అందుకే నేను ప్రతిసారి సేఫ్టీ ఫస్ట్, సేఫ్టీ ఫస్ట్ అని అనేది. నేను అందరికి ఎగ్జాంపుల్ ఉండేది పోయి నాకే ఇట్లా యాక్సిడెంట్ అయ్యేసరికి కొంచెం నాకే ఎట్లనో అనిపిస్తుంది. ఇది చాలా ఛాలెంజింగ్ షిప్. ఇట్లాంటి ఇంత కష్టం ఉంటుందని తెలిస్తే టు టెల్ ఫ్రాంక్లీ నేను అవాయిడ్ చేస్తాను. నాకు లైఫ్లో ప్రశాంతంగా ఉన్నంతలో హ్యాపీగా బతకాలని ఉంటుంది. ఇలా ఛాలెంజింగ్ షిప్పులు చేసి లైఫ్ని రిస్క్ చేసుకొని వర్క్ చేయాల్సినంత అవసరం లేదని నా ఫీలింగ్. అయినా ఏదో వచ్చేసాను కాబట్టి నా డ్యూటీస్ నేను పర్ఫామ్ చేద్దామని అంటే చేసినా కానీ ఇట్లా యాక్సిడెంట్ అయింది. ఒక 2 days rest అయితే తీసుకోవాలి నాకు తెలిసి. ఎనీవే, ఇవన్నీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే నాకు తెలిసిన చాలామంది కొందరు నెగ్లెక్ట్ చేస్తారు చిన్న చిన్న హెల్త్. ఒకసారి నేను యాక్చువల్గా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఒక జూనియర్ ఆఫీసరు ఇంజన్ రూమ్కి వచ్చి ఏదో షిప్పింగ్ ఏదో చేస్తున్నప్పుడు గ్రైండింగ్ కంట్లో ఒక చిన్న వైర్ లాగా పడ్డది. అతను నెగ్లెక్ట్ చేస్తే ఇంటికి వెళ్ళే వరకు ఆ కన్ను మొత్తం డ్యామేజ్ అయిపోయి ఈ కంటి చూపైపోయింది. ఇంకొందరు హెవీ ఆబ్జెక్ట్స్ లిఫ్ట్ చేస్తున్నప్పుడు స్పైనల్ కార్డ్ మీద స్ట్రెస్ పడి మొత్తం ఇక లైఫ్ లాంగ్ పెయిన్ తోటి ఉన్నవాళ్ళు కొందరు ఉన్నారు. ఇలా ఒక్కొక్కరేమో ఏదైనా బెల్ట్ చేంజ్ చేస్తున్నప్పుడు స్క్రూ డ్రైవర్ తోటి చేంజ్ చేస్తుంటారు. కొందరు పొరపాటున చెయ్యి పెట్టి బెల్ట్ ఆ పుల్లితో వెళ్ళిపోయి ఈ షిప్లోనే ఒక చీఫ్ ఇంజనీర్ కంటే ఏలు ఇరిగిపోయింది. ఇవన్నీ విని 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 నాకు ఆ నెగిటివ్ థాట్స్ ముందు నుంచి వచ్చిన ఈ షిప్పు ఎక్కగానే పని మీద పని. ఏదైనా షిప్ ఎక్కితే దాన్ని ఫెమిలియరైజ్ అయ్యి దాని గురించి తెలుసుకుని అట్లా ఏదైనా ఉంటుంది కదా, అట్లా లేదు. షిప్ ఎక్కిన నిమిషం నుంచి అక్కడ లీకేజ్ ఉంది, ఇక్కడ లీకేజ్ ఉంది, అది చేయండి ఇది చేయండి, మనిషికి రెస్టే లేదు. నేను 6.5 months ఇంట్లో ఉన్న, 200 days ఇంట్లో ఉండి మంచి బిందాస్ లైఫ్ని ఎంజాయ్ చేసి ఒకేసారి స్ట్రెస్ఫుల్ అట్మాస్ఫియర్లో పనిచేస్తుంటే మైండ్ ఎంత అది అవుతుంది. షిట్. ఇప్పుడే నిద్ర లేసిన, ఎందుకో సేఫ్టీకి ఇంపార్టెన్స్ మీ అందరికీ చెప్తాము అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మనిషి మాకు వీడియో చూపించక అతిథి చాలా టేక్ కేర్. మీ అందరి విషెస్ ఉండి తొందరగా నేను రికవర్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
So యాక్చువల్గా మాది VLCC, మాది పెద్ద షిప్. ఆ షిప్ కన్నా ఆల్మోస్ట్ కెపాసిటీ 3 times పెద్ద ఉంటుంది. సో ఆ షిప్ మొత్తం డిశ్చార్జ్ చేస్తే మాది 1/3 ఆఫ్ the cargo నిండిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ 2/3 ఆఫ్ the cargo మేము ఒక ఇక్కడే దగ్గరలో ఉన్న పోర్ట్, USAలో ఒక పోర్ట్ అనమాట, టెక్సస్ నుంచి జాయిన్ అయ్యాను కదా, టెక్సస్లో పోర్ట్ కార్పస్ క్రిస్టి నుంచి <laughs> లోడ్ చేసుకున్నాం. అక్కడే నేను షిప్ జాయిన్ అయ్యాను. ఈ తల మీద స్ట్రాంగ్గా దెబ్బ తగిలి ఇక్కడ ఇంజరీ అయ్యేసరికి సరిగ్గా గుర్తు రావట్లేదు. బట్ ఎనీవే మాది ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ రాత్రి కల్లా వాళ్ళు మొత్తం డిశ్చార్జ్ చేసేసి మాది లోడింగ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ నా లైఫ్లో ఇది కూడా ఇంకో పెద్ద జర్నీ అనుకుంటా. ఇంతకుముందు పెద్ద జర్నీ యూఎస్ నుంచి వెళ్ళి ఆస్ట్రేలియాకి వెళ్ళామన్నమాట. ఆల్మోస్ట్ 2 months journey. ఇది ఒక 55 days journey అంట. ఇక్కడ నుంచి వెళ్ళి యూఎస్ ఈస్ట్ కోస్ట్ నుంచి సౌత్ కొరియాకి వెళ్తాము, సౌత్ ఆఫ్రికా కింద నుంచి. సో చూద్దాం, ఈ వోయేజ్ అంతా సక్సెస్ఫుల్గా అయిపోతే టైం అంతా పాస్ అయిపోయి 2 months తొందరగా గడిచిపోవాలి. ఇంకా 2 months ఎలాగైనా గడిచిపోతే ఎంత తొందరగా. ఈసారి కొంచెం పిచ్చి బాగా ఎక్కువైపోయింది నాకు. ఇంట్లో వాళ్ళతోటి 6.5 months ఉండేసరికి నా మైండ్ ఇంకా అక్కడే ఉండిపోయింది. ఇక్కడ షిప్లో ఉన్నాను కానీ నా మనసు అంతా అక్కడే ఉంది. హోప్ఫుల్లీ ఒక 1 week పడుతుందేమో నేను మళ్ళీ బాడీతో పాటు మనసుని కూడా ఈ షిప్ మీద లగ్నం చేయడానికి. ఎనీవే, అంత ఎనర్జెటిక్గా మాట్లాడలేకపోతున్నాను, సారీ. యాక్చువల్గా మానుషమ్మ ఏమైంది నాన్న దెబ్బ చూపించు, ఒకేసారి వీడియో కాల్లో ఇట్లా ఈ పట్టితో చూడగానే కొంచెం భయపడింది చిట్టి తల్లి. అతిథిగా కూడా కొంచెం ఏదో ధైర్యం నటిస్తుంది కానీ నాకేమన్నా అయితే వాళ్ళిద్దరు మళ్ళీ వీక్ అయిపోతారు. అందుకే నేను కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఇంజురీ అయితే అయిపోయింది, మనం కావాలని చేసుకోం కదా, పొరపాటున స్లిప్ అయిపోయి ఇదంతా అయిపోయింది. బట్ మనిషి కొంచెం భయపడుతుందేమో అనిపించింది. ఏమో మెల్లగా ఏం కాదు నాన్న ఊరికనే పట్టి కట్టుకున్నట్టు జోక్ చేసిందని చెప్పి నమ్మిస్తే కొంచెం బాగుంటుంది. రేపటికల్లా ఈ పట్టి తీసేసి జస్ట్ ఇక్కడ కుట్లు పట్టేస్తే అనుకున్నా కానీ thank God అది ఓపెన్ చేసిన తర్వాత తెలుస్తుంది మొత్తం అది సీల్ అయిపోయింది అనుకో, కుట్లు వేయాల్సిన అవసరం లేదు. యాంటీబయాటిక్స్ కొన్ని వాడుతాను 3 days, ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంట్లో వాళ్ళకి ఇప్పుడే చెప్పిన 1 day తర్వాత అయిపోయిన. యాక్చువల్గా ఇంటర్నెట్ లేకుండే నేను ఎంత వద్దు వద్దు అనుకుని ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడతారు చెప్పొద్దు అనుకున్నా కానీ నేను షిప్లో ఒక్కనే ఉన్నా కదా, పొరపాటున మనకు తెలియదు ఏమవుతుందో, వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో మాత్రమే చెప్పినాను. అప్పుడప్పుడు ఏంటంటే కొందరు నెగ్లెక్ట్ చేసేస్తారు ఏది చెప్పకుండా ఇంట్లో వాళ్ళకి, బట్ అది నా దృష్టిలో కరెక్ట్ కాదు. జరిగింది చెప్తే అయిపోతుంది కదా, అందుకే చెప్పేసా. నా మెయిన్ టెన్షన్ ఏంటంటే నా బ్రెయిన్ మీద నా తల మీద కూడా గట్టిగా ఒక ఆబ్జెక్ట్ తగిలిందనమాట. ఏం అవ్వకుండా ఉంటే అదే 10,000, 10,000 కాదు నా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. అంటే ఫిజికల్గా షిప్లో ఏదైనా అయితే నిజంగా కష్టం, మెడికల్ ఇష్యూస్ ఏమన్నా అయితే. ఎందుకంటే మనం బయట ఏ డాక్టర్ అంటే ఆ డాక్టర్ని కలవడానికి ల్యాండ్లో ఉన్నప్పుడు ఉంటుంది, కానీ షిప్లో అట్లా ఉండదు. ఇప్పుడు ఒక్కసారి నేను బయలుదేరిన అనుకో, ఇదంతా మేజర్ కాదు, ఏం కాదు అడ్జస్ట్ అవ్వచ్చు అని చెప్పి 2 నెలలు పోటు వచ్చేంత వరకు నేను ఈ నొప్పితోటి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా తట్టుకొని ఉండగలగాలి. సో అందుకే అట్లేం అవ్వదు, మీ అందరి విషెస్ నాకు ఉంటాయని నాకు గట్టి నమ్మకము. మీ ఆశీర్వాదాలు అంతా మంచిగా ఉండాలి. అప్పుడప్పుడు అంటది అది దిష్టి తగిలింది దిష్టి తగిలింది ఊరికే వీడియోస్ పెట్టుకో అని చెప్పి. సో ఇప్పుడు దెబ్బ తగిలింది కదా, దీని మీద అయితే దిష్టి పెట్టరు కదా, మీ బ్లెస్సింగ్స్ తోటి ఇది మొత్తం తొందరగా నయమైతే బాగుంటుంది.